So last ఎపిసోడ్లో fatty liver గురించి మాట్లాడుకున్నాం. ఈ ఎపిసోడ్లో fatty liver అని ఐడెంటిఫై చేసిన తర్వాత దాని ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అసలు ఈ fatty liver అనేది మనం నివారించవచ్చా, ఇదే అంశం గురించి మాట్లాడుకుందాం ఈ ఎపిసోడ్లో, ఎస్పెషల్లీ ట్రీట్మెంట్ పార్ట్. అండ్ మనతో మాట్లాడడానికి we have with us Doctor Ravikanth Kongara గారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, సో లాస్ట్ ఎపిసోడ్లో fatty liver గురించి మాట్లాడుకున్నాం కాబట్టి అసలు ఈ fatty liver అనేది కొంచెం వెయిట్ పుట్ ఆన్ అయితే వచ్చేస్తుందా sir, or can we still prevent in getting fatty liver, and వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఏంటి?
సో ఫ్యాటీ లివర్కి stage one, stage two, fatty liver grade one, grade two, grade three అని ఉంటుందండి. గ్రేడ్ త్రీ కూడా ఉన్న తర్వాత fatty liver వరకు రివర్సిబుల్.
ఓకే.
కానీ ఫైబ్రోసిస్ వస్తే గనక ఇర్రివర్సిబుల్.
అంటే ఏంటి సార్?
ఫైబ్రోసిస్ అంటే ఏంటంటే స్కార్ టిష్యూ. స్కార్ టిష్యూ ఇప్పుడు మనకి కత్తి ఘాటు పడింది అనుకోండి, ఒక హీలింగ్కి ఫైబ్రోసిస్ వస్తుంది. ఫైబ్రోసిస్ టిష్యూ అనేది చాలా టఫ్ టిష్యూ అనమాట. స్ట్రెంగ్త్ బాగుంటుంది దానికి. హీలింగ్ ఎక్కడొచ్చినా అక్కడ స్కార్ టిష్యూ వస్తుంది. మనకి దెబ్బ తగిలిన ప్రతి చోట స్కారింగ్ వస్తుంది అనమాట. అలాగే ఎప్పుడైతే fatty liver స్టేజ్ త్రీ వరకు వెళ్తుందో that is injurious. ఎప్పుడైతే fatty liver లివర్ని ఇంజూరీ చేస్తుందో అక్కడ ఫైబ్రోసిస్ వచ్చి స్కారింగ్ వచ్చి మొత్తం ఆ ఫైబ్రోసిస్ హీలింగ్ వల్ల వచ్చిన రియాక్షన్ వల్ల ఆ లివర్ రీప్లేస్ అయిపోతుంది. ఆ లివర్ సెల్స్ కూడా చచ్చిపోతాయి అన్నమాట. సో ఫైబ్రోసిస్లో కూడా stage one, stage two, stage three అని ఉంటుంది. సో ఈ ఫ్యాటీ లివర్ని ఎలా కనిపెట్టొచ్చు అంటే అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తే fatty liver grade one, grade two, grade three అని ఇస్తారు. దాన్ని బట్టి ఎంత వ్యత్యాసం ఉందనేది చూస్తారు. ఈ grade one, grade two, grade three ఎలా ఇస్తారంటే మనకి లివర్ పక్కనే కిడ్నీ ఉంటుందన్నమాట. లివరు ఇక్కడ ఉందనుకోండి, వెనకాల కిడ్నీ ఉంటుంది. మనం స్కానింగ్ పెట్టి చూసినప్పుడు లివర్ కిడ్నీ రెండు పక్క పక్కన కనపడుతూ ఉంటాయి. కిడ్నీతో కంపేర్ చేసి చూస్తారు. కిడ్నీ ఏ విధమైన ఉంటుందో కలరు అదే కలర్లో, అంటే బ్లాక్ అండ్ వైట్ పిక్చర్లో ఆ టోన్ అదే టోన్లో ఉండాలి. దానికన్నా ఎక్కువ ఉందంటే ఓకే fatty liver వచ్చింది. కంప్లీట్ బ్లాక్ కలర్లో ఉంటుంది. బ్లాక్ అండ్ వైట్ పిక్చర్లో బ్లాక్ కలర్లో ఉంటుంది కిడ్నీ. కొంచెం వైట్ కలర్ వచ్చిందంటే స్టేజ్ వన్, ఇంకొంచెం ఎక్కువ వస్తే స్టేజ్ టూ, ఇంకొంచెం ఎక్కువ వస్తే స్టేజ్ త్రీ. తర్వాత ముడతలు ముడతలు లాగా వచ్చేసి గగ్గురుగా మన గజికాకరకాయ లాగా అయిపోతుంది లివర్. దాన్ని సిరోసిస్ అంటారు, ఫైనల్ స్టేజ్ అనమాట.
Okay.
Fatty liver stage one, stage two, stage three. తర్వాత ఫైబ్రోసిస్లో కూడా stage one, stage two, stage three అయిపోయిన తర్వాత మనకి సిరోసిస్ వస్తుంది. ఆ సిరోసిస్లో చెప్పాలంటే గజికాకరకాయ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది లివర్ కూడా. సో అలా తయారైపోతుంది, ముడతలు ముడతలుగా వస్తుంది. ఈ స్కానింగ్లో మనకి చూచాయిగా ఐడియా వస్తుంది ఫ్యాటీ లివర్లో ఉందా ఏంటి అనేది. కానీ ఫైబ్రోసిస్ ఎంత ఉందనేది ఫ్యాటీ లివర్లో రాదు. ఫైబ్రోసిస్ అనే దానికి ఫైబ్రోస్కాన్ అనే స్కానింగ్ ఉంటుందండి. అది మనం మన హాస్పిటల్లో నెలకి ఒక రోజు ఫ్రీగా చేస్తాం.
సో ఆ స్కానింగ్ కూడా త్రీ థౌజండ్ రూపీస్ అవుతుంది. కానీ మనకి ఒక కంపెనీ వాళ్ళు, మెడికల్ కంపెనీ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు, సార్ మీ పేషెంట్స్ అందరికీ ఫ్రీగా చేస్తాము అని. వాళ్ళు ముందే అపాయింట్మెంట్ తీసుకుని వస్తే ఫైబ్రోసిస్ స్కాన్ మనం చేస్తాము. ఫైబ్రోసిస్ స్కాన్ మనకి త్రీ థౌజండ్ రూపీస్ ఫ్రీ అవుతుంది. దాంట్లో చేసుకుంటే కనుక మనకి ఫైబ్రోసిస్లో కూడా ఏ స్టేజ్లో ఉంది, stage one, stage two, stage త్రీలో ఉందా, ఎంత ఉంది అనే దానికి. ఇప్పుడు మనకి fatty liver completely reversible, fibrosis అనేది పార్షియల్లీ రివర్సిబుల్, సిర్రోసిస్ అనేది ఇర్రివర్సిబుల్. అంటే final stage of liver failure, ఇంకా అది రివర్స్ అవ్వదు, ఇంకేం చేసినా వే వేస్ట్, డ్యామేజ్ అయిపోయింది అయిపోయినట్టే. ఇంకా మనం ఎన్నాళ్ళు లాగగలిగితే అన్నాళ్ళు లాక్కుంటే వెళ్ళటమే అంతే, ఇంకా మందులు వాడుకుంటూ. సో ఈ విధంగా మనం ఫ్యాటీ లివర్ని ఎర్లీ స్టేజ్లో కనిపెడితే, fatty liver వచ్చింది, fatty liver నుంచి లివర్ పాడవుతుంది అనుకోండి, fatty liver కారణం ఏంటనేది కనిపెట్టాలి. ఆ fatty liver కారణం ఏంటనేది కనిపెట్టి ఆ కారణాన్ని ట్రీట్ చేస్తే తగ్గుతుంది. ఫ్యాటీ లివర్కి కారణం ఏంటి? ఒబిసిటీ కారణం అనుకోండి, ఒబిసిటీని ట్రీట్ చేసి బరువు తగ్గించుకుంటే fatty liver తగ్గుద్ది, లేకపోతే తగ్గదు. తర్వాత రెండో కారణం ఏమై ఉంటుంది? ఆల్కహాల్. రోజు ఆల్కహాల్ తాగుతుంటే ఆల్కహాల్ అంతా ఫ్యాట్ కింద మారుతూ ఉంటుంది, లివర్లో మెటబలైజ్ అవుతుంది, it's a toxin కాబట్టి. సో ఆ లివరు fatty liver కింద అవుతుంది అనుకోండి, ఆల్కహాల్ ఆపేస్తే ఇది అవుతుంది. తర్వాత ఇంకా వేరే కారణాలు కూడా, మెటబాలిక్ రీజన్స్ కూడా ఉంటాయి, అవి మనం కంప్లీట్ కంట్రోల్ చేయలేము. ఇవి చాలా తేలిక కంట్రోల్ చేయగలం. ఇప్పుడు వంద మందికి fatty liver ఉంటే నైంటీ నైన్ పర్సెంట్కి ఈ రెండే కారణాలు, ఒకటి వెయిట్, రెండోది ఆల్కహాల్.
ఆల్కహాల్.
ఈ ninety five to ninety nine percent ఇవే కాబట్టి ఈ రెండు మాడిఫైబుల్. రేరు జన్యుపరమైన వచ్చే లోపాలను ఎవరు సరిచేయలేరు అలాంటివి. సో దాని గురించి మాట్లాడుకున్నందువల్ల పెద్ద పబ్లిక్ మంచి జరిగే అవకాశమే ఉండదు. ఈ విధంగా కనుక మనం చేసినట్లయితే ఫ్యాటీ లివర్ని మనం ఎర్లీగా గుర్తించవచ్చు, దాన్ని నివారించుకోవచ్చు, అది ఫైబ్రోసిస్కి వెళ్తుందా లేదా చూసుకోవచ్చు, ఫైబ్రోసిస్ తర్వాత సిరోసిస్ స్టేజ్ కూడా వెళ్లకుండా ఆపొచ్చు అనమాట. ఫైబ్రోసిస్ వరకే మనకి ఛాన్స్ ఉంటుంది.
సో బేసికల్గా మనకి ఏమన్నా బ్లడ్ టెస్ట్లో కూడా ఈ ఈ ఫ్యాటీ లివర్ని ఐడెంటిఫై చేయొచ్చా సార్?
బ్లడ్ టెస్ట్లో ఫ్యాటీ లివర్ని ఐడెంటిఫై చేయలేరండి, చేయలేము.
చేయలేము.
బ్లడ్ టెస్ట్ అనేది ఓన్లీ బ్లడ్ టెస్ట్లో మనకి తెలియ తెలియాలి అంటే పచ్చకామెర్లు వస్తుంది. అంటే లివర్ ఫెయిల్ అయితే వచ్చే లక్షణం ఏంటి? పచ్చకామెర్లు. సో పచ్చకామెర్లు వచ్చింది అంటే ఏంటి దాని అర్థం? ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే పచ్చకామెర్లు ఉంటుంది, హెపటైటిస్ అంటారు. అంటే కలుషితమైన వాటర్ తాగుతారు, సడన్గా పది పదిహేను పచ్చకామెర్లు వస్తుంది, ఇన్ఫెక్షన్ని బాడీ హీల్ చేసుకుంటుంది, హెపటైటిస్ హీల్ అవుతుంది, మనకి పచ్చకామెర్లు తగ్గిపోతుంది, ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిన పచ్చకామెర్లు. అదే లివరు fatty liver అయింది, ఫైబ్రోసిస్ స్టేజ్కి వచ్చింది, ఫైబ్రోసిస్ వన్ టూ త్రీ అయిపోయింది, సిరోసిస్ అయిపోయింది. లివర్ సిరోసిస్ అయిపోయి ఫైనల్ స్టేజెస్లో పచ్చకామెర్లు వచ్చింది అనుకోండి, ఈ ఫైనల్ స్టేజ్ అవ్వటానికే పదిహేను ఇరవై ఏళ్ళు పట్టింది. ఇప్పుడు మీరు ఏం చేసినా ఆ పచ్చకామెర్లు తగ్గటం కష్టం.
సో అది final end stage liver disease అంటారు. సో ఆ పచ్చకామెర్లు, అలా ఆ పచ్చకామెర్లు లివర్ ఫంక్షన్ టెస్ట్ అని బిలిరూబిన్ టెస్ట్ చేస్తాం. పచ్చకామెర్లు వచ్చేసి ఆ టెస్ట్లో రక్తంలో బయటకు వచ్చేసరికి fatty liver fibro stage దాటిపోయి సిరోసిస్ స్టేజ్కి వచ్చేసి ఉంటుంది. కాబట్టి అప్పుడు మనం దాన్ని ఏమి ప్రివెంట్ చేయలేము, దాన్ని క్యూర్ చేయలేము.
అసలు ఎందుకు వస్తుంది సార్ ఈ రెండు కారణాలేనా, లేకపోతే ఇంకా వేరే కారణాలు కూడా ఏమన్నా ఉన్నాయా?
మూడే మూడు అండి. ఒకటి ఒబేసిటీ, రెండు ఆల్కహాల్, మూడు మన హెపటైటిస్.
వెయిట్, ఆల్కహాల్.
హెపటైటిస్ వైరస్లో కూడా లివర్ ఫెయిల్యూర్ అవుతుంది.
సో ఇప్పుడు వన్స్ fatty liver అని ఐడెంటిఫై చేసిన తర్వాత నెక్స్ట్ ఏ విధంగా ట్రీట్మెంట్ ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో ఈ ఫ్యాటీ లివర్కి ట్రీట్మెంట్ ఏంటి అని అన్నారనుకోండి, దాని మూల కారణాన్ని ట్రీట్ చేయటమే ట్రీట్మెంట్ అవుతుంది. ఫ్యాటీ లివర్కి రక్త పరీక్షలో నిర్ధారణ అనేది ఉండదు, స్కానింగ్లో ఫైబ్రోస్కాన్లోనే మనం చేయొచ్చు. తర్వాత దీనికి నివారణ ఏంటి అనేది మనం తెలుసుకున్నాం. fatty liver మూల కారణం ఏంటో కనుక్కుని దాన్ని ఆపేసేయాలి, అప్పుడు మనకు తగ్గుతుంది. దీనికి fatty liver ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది, ఏదైనా మెడిసిన్ వాడితే తగ్గుతుంది అనేది అపోహ అండి. అట్లా ఏమి ఈ ట్యాబ్లెట్ వాడితే fatty liver పోతుంది అనేది జరగదు. కాబట్టి దాని మీద ఏమీ హోప్స్ పెట్టుకోకండి.
సో ఐదర్ ఆల్కహాల్ మానేయాలి లేదా వెయిట్ కంట్రోల్ చేసుకోవాలి, హెపటైటిస్ లేకుండా ఉంటే fatty liver కంట్రోల్ అవుతుంది.
ప్లస్ ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే వెయిట్ అంటే అన్హెల్దీ వెయిట్ ఉంటారు కొంతమంది, బరువు ఎక్కువ ఉండరు, అంతా కుండలాగా పొట్ట దగ్గరే చేరుతుంది. So metabolic obesity, unhealthy obesity అంటారు. అలా ఉన్న వాళ్ళకి వాళ్ళు ఫిట్నెస్ లేకుండా ఎప్పుడు స్ట్రెస్ పడుతూ ఒకే చోట ఉండి ఇర్రెగ్యులర్ టైమింగ్స్తో తింటూ అట్లాంటి వాళ్ళకి డైలీ వన్ అవర్ జాగింగ్ చేసి వచ్చారనుకోండి, బాడీ రిఫ్రెష్ అవుతుంది. అట్లాంటివి ఫిట్నెస్ వైపు డైలీ వన్ అవర్ పెట్టినా కానీ fatty liver ఉంటుంది.
fatty liver reverse అవుతుంది అన్నమాట.
వాళ్ళు ఏంటి ఎనభై కేజీలో ఉంటారు కానీ fatty liver ఉంటుంది.
ఓకే,
అంటే డెబ్బై ఐదు కేజీలు ఉండాల్సిన వాళ్ళు ఒక ఐదు పది కేజీలు ఎక్కువ ఉంటారు. That's not a unhealthy obesity కూడా ఉంటుంది. అట్లా దానికి కూడా ఫిట్నెస్ వెళ్తే fatty liver రివర్స్ అవుతుంది అవుతుంది.
రివర్స్ అవుతుంది. Wonderful sir, thank you so much అండి.